వీడియో పూర్తిగా చూడండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, నమస్తే. మొన్న మీకు చెప్పిన విధంగా మా పాఠశాల విద్యార్థుల కోసం ఈ సంవత్సరం ఏమేమి టీఎల్ఎంను ఉపయోగించామనేది మీకు వివరంగా చెప్పదలుచుకున్నాను. ఇది కంపోజ్ ఏ వర్డ్. దీన్ని ఎలా english పదాలు నేర్పడానికి ఉపయోగించానో మీకు ఆల్రెడీ నా ఛానల్లో వీడియో చేసింది, వాటిలో మీరు చూడొచ్చు. అలాగే ఇది అక్షరాలు గుణింతాలు. అన్విత, ఇది ఒకసారి ఓపెన్ చేయమ్మా, అది ఓపెన్ చేయి. భానురా నూరా, ఇది అది ఓపెన్ చేయి. ఒకసారి ఓపెన్ చేసి చూడండి, చూపించండి. అటు చూపించు వీడియో వైపు. ఇవి అక్షరాలు గుణింతాలు. వీటిని ఉపయోగించి గుణింతాల పదాలను ఒకటవ తరగతి పిల్లలకు ఎలా నేర్పించామని సులభంగా నేర్పించడం జరిగింది. వీటి గురించి వీడియో చేయలేదు కాబట్టి త్వరలో దీని వీడియో చేస్తాను. ఆ తర్వాత నెక్స్ట్ ఈ క్లోజ్ చేసేసేయండి. అందుకని వీటిని రంగులతో దేనికి దాని లాక్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలకు ఆసక్తిగా ఉండేందుకోసమని ఇలా చేసాం జరిగాం. పిల్లలు చక్కగా పదాలను, గుణింత పదాలను నేర్చుకోవడం జరిగింది. పైకి లాక్ పెట్టేసి రైట్ వెళ్ళండి. గణితంలో కౌంటింగ్ యూజ్ చేసడానికి ఇది కూడా ఒక వీడియో మా బడిలో ప్రవీణ్ కుమార్ తోటి వీడియో చేయడం జరిగింది. ఎక్కడ ప్రవీణ్ కుమార్? ఇక్కడ రా. ప్రవీణ్ కుమార్కు కౌంటింగ్తో ఈజీగా ఐస్ పిల్ లెక్క పెట్టాడు. లెక్క పెట్టిలా టూ టూత్ పిక్స్ లెక్క పెట్టాడు, పూసలు లెక్క పెట్టాడు. ఇవి నంబర్ కాయిన్స్, ఇవి కూడా వీటి మీద నంబర్స్ ఉన్నాయి కౌంటింగ్కు. ఇవి టీ టోకెన్స్, టీ టోకెన్స్ ఇవి కూడా కౌంటింగ్ యూజ్ చేసాం. ఆ తర్వాత అలా చేయటం వలన ఏమైంది, మధ్య మధ్యలో జంపింగ్ చేసేవాడు నంబర్లు వరుసగా చెప్పకుండా. అలా జంపింగ్ చేయటం వలన అనేటువంటిది వీటిని కౌంటింగ్ చేయించడం ద్వారా పోయింది. ఇప్పుడు రివర్స్లో కూడా కౌంటింగ్ చేస్తూ ఉన్నాడు. ఇవి కరెన్సీ నోట్స్, ఇవి మనకు డమ్మీ కరెన్సీ నోట్స్. వీటిని చాలామంది దొంగ నోట్లు అంటారు. దొంగ నోట్లు అనకూడదు, మన పిల్లలకు కూడా బొమ్మ నోట్లు. దొంగ నోట్లు వేరు, బొమ్మ నోట్లు వేరు. బొమ్మ నోట్లు అంటే మనం ఇట్లా పిల్లలు చదువు నేర్పుకోవడం ఉపయోగించుకునేవి. ఆ తర్వాత ఇందులో కాయిన్స్ కూడా తయారు చేసాం. కొన్నేమో నంబర్స్ వేసి ఆ సై ప్రస్తుతం ఉన్నటువంటి మార్కెట్లో ఉన్న కాయిన్స్ సైజులో చేసాం. కొన్నిటిని మాత్రం వాటి బొమ్మలతో కూడా తయారు చేయడం జరిగింది. వీటిని మనం పిల్లలను గణితంలో కూడికకు, తీసివేతకు, కరెన్సీకి ఉపయోగించుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ next English alphabet small letters ఉన్నాయి. ఈ లెటర్స్ని పెట్టినట్టయితే రైటింగ్ కోసం ఎలా పెట్టాలో నాలుగు గీతల పద్ధతిలో పెట్టడానికి కూడా ఉపయోగిస్తాము. దీన్ని ఎలా పెట్టాలనేది వీటికి ఒక ప్యాడ్స్ కూడా ఉన్నాయి. ఆ ప్యాడ్స్లో వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. దాని TLM కూడా లేదు, పూర్తి స్థాయిలో తర్వాత చేయడం జరుగుతుంది. ఈ క్లే రెండు రకాల క్లేలను తీసుకోవడం జరిగింది. ఓ బ్లూ కలర్, బ్లూనా వైలెట్, పింక్ కలర్. ఈ రెండింటితోటి ఏం చేసాం మనం? అక్షరాలను నేర్చుకున్నాం. అక్షరాలను రాసే విధానం వచ్చింది. తర్వాత ఏబీసీలను రాసే విధానము వచ్చింది. తర్వాత గుణింతాలను గుణింతాలను పెట్టినా తలకట్టు కొమ్ము దీర్ఘంబు ఎట్లా వస్తుంది, ఆ గుణింత పదాలు పెట్టడానికి చాలా బాగా ఉపయోగపడింది. గణితంలో ఈ ఒకట్లు పదులు నేర్పడానికి కూడా ఈ అగ్గిపుల్లను పిల్లలే రబ్బర్ బ్యాండ్స్తో కట్టలు కట్టడం జరిగింది, పదులు ఒకట్లు. ఇక నెక్స్ట్ కౌంటింగ్లో మళ్ళీ ఈ గుండీలను కూడా యూజ్ చేశాం. ఇవి english ఆల్ఫాబెట్స్, ఈ మార్కెట్లో షాపులో దొరుకుతాయి. ఇవి నాలుగు ప్యాకెట్ కొనడం జరిగింది. కాబట్టి వీటిని ఉపయోగించి స్పెల్లింగ్లు పెట్టుకోవడానికి ఉపయోగపడుతూ చేసేవాళ్ళు. ఈ స్మాల్ లెటర్స్ అప్పుడు మార్కెట్లో దొరకట్లేదు, ఇప్పుడు ప్రస్తుతం దొరుకుతున్నాయి కాబట్టి సరిపోయింది. అవి దొరకనందువల్లనే ఈ స్మాల్ లెటర్స్ని యూజ్ చేసుకోవడం జరిగింది. వీటిని అక్షరమాలను ఆల్ఫాబెట్ గుర్తించడానికి ఉపయోగించాం. తర్వాత పదాలను రాయడానికి కూడా యూజ్ చేసాం. అంటే ఎక్కడ క్యాపిటల్ లెటర్ రాయాలా, ఎక్కడ స్మాల్ లెటర్ రాయాలా దానికి ఉపయోగించాం. నంబర్స్ ఇవి కూడా మార్కెట్లో దొరికేవే, నాలుగు ప్యాకెట్లు కొనడం జరిగింది. తర్వాత ఇవి ముందు వెనక అనేటువంటి నంబర్లను చెప్పడానికి యూజ్ చేశాం. దీంట్లో ఇది TLM చేయలేదు, ఇది తర్వాత ఒకసారి చేయడం జరుగుతుంది. ఈ ఫ్రేమ్ అనేటువంటిది, వీటి పేరు ఫ్రేమ్స్ అని పెట్టాను, మ్యాథ్స్ ఫ్రేమ్స్. వీటికి ఏమవుతుందంటే పిల్లలు పుస్తకంలో ఉండేటువంటి దాంట్లో పెట్టినప్పుడు ఇక్కడ మీకు కనపడినటువంటిది మూడు ఖాళీలు కనపడుతున్నాయి. ఆ నంబర్లలో వాళ్ళు ఇచ్చే అటు ఇటు నంబరు ఇక్కడ పదహారు, ఇటు పక్క పద్దెనిమిది, మధ్యలో గ్యాప్ ఉందనుకోండి, అలా పెట్టుకొని ఇది పెడతారు. ఇదే షేపులో ఉండడం వలన ఈ సే ఇదే ఫ్రేమ్ పెద్దది తీసుకొని మళ్ళీ ఇక్కడ నంబర్లలో ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. అక్కడ ఈ వీటి అక్కడ చూసేటువంటి ఆధారంగా దీన్ని వాళ్ళు నంబర్ ఈజీగా ముందు వెనక మధ్య అని చెప్పడానికి ఉపయోగించుకోవచ్చు. వీటిని మ్యాథ్స్ ఫ్రేమ్స్ అని పేరు పెట్టుకున్నాను. తర్వాత ఇట్లా బాను వీసీ రాకెట్స్, ఇది దీనివల్ల english పదాలు ఇప్పుడు మా రెండవ తరగతి విద్యార్థులు ఇంగ్లీష్లో ఉండేటువంటి ఇన్స్ట్రక్షన్స్ను చదివి తెలుగులో ఎట్లా చేయాలనో వాళ్ళు చేయగలుగుతున్నారు. దాదాపు ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు నేర్చుకున్నారు. ఇది సంపూర్ణమైన ఎట్లా నేర్చుకున్నారటువంటిది వీడియో కూడా చేయడం జరిగింది. మ్యాథ్స్ ఐస్ క్రీమ్ ఇది రీసెంట్గా నేను రెండు రోజుల క్రితమే తయారు చేయడం జరిగింది. దీని ద్వారా కూడా వాళ్ళకు చతుర్విధ ప్రక్రియను ఈజీగా చెప్పడానికి వచ్చేసింది. ఇక సరదాగా నేర్చుకునే జంగా గేమ్స్ చాలా పిల్లలందరూ ఉత్సాహంగా ఆడుతున్నారు. దీనివల్ల కాన్సన్ట్రేషన్, మైండ్ అనేటువంటి ఉపయోగపడుతుంది. దీంట్లో ఇప్పుడు మూడు రకాలుగా నేర్పించాను. పిల్లలు వాళ్ళే సొంతంగా కూడా నేర్చుకుంటూ ఉన్నారు. ఇది మైండ్ సెట్కు, తర్వాత మైండ్ డెవలప్మెంట్ యాక్టివిటీ, సరదాగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుంది. ఇవి సంవత్సరం ఉండేటువంటి కాలమాన చక్రం ఇది పిల్లల ముందు మనం వేయటం వలన వాళ్ళే ఎట్లా తయారు చేసుకోవాలనో ఈజీగా చేసుకోగలిగారు. దీని గురించి కూడా వీడియో చేశాం. టేప్స్, డబుల్ గమ్ టేపు, ఇవి చార్ట్లు అతికించుకోవడానికి సులభంగా ఒక్కలమే యూజ్ చేసుకోవచ్చు. ఈ ఇవి ఈ టేపులు అనేటువంటి కూడా ఈ చార్ట్లకు ఎలా యూజ్ చేస్తాం దీన్ని వీడియో తర్వాత చేయడం జరుగుతుంది. ఇది కూడా ఇంకో టేపు. ఇలాంటి రకరకాల సైజులు ఉన్నాయి. నెక్స్ట్ అక్షరాల ఇల్లు. ఈ గేమ్ కూడా ఎందుకు ఉపయోగించామనేటువంటిది ఈ ఫ్లాష్ కార్డ్స్ తోటి ఉపయోగించనేది దీన్ని కూడా నేను వీడియో చేయడం జరిగింది. ఇది కూడా నా ఛానల్లో చూడొచ్చు. నెక్స్ట్ ఇది ఆన్లైన్లో తెప్పించాను, లెటర్ మొజాయిక్. దాని గురించి గుచ్చుతారు, వీటిలో ఉండేటువంటి అక్షరాలను ఆన్లైన్లో చేసి గుచ్చడం జరుగుతుంది. ఒక్క నిమిషం చూపిస్తాను. ఇక్కడ ఒక ఫ్రేమ్ ఇచ్చారు. ఈ ఫ్రేమ్లో ఇక్కడ ఇచ్చినటువంటి ఈ అక్షరాలను వీటిని ఇక్కడ వెనకాల ఒక బుడపలాగా ఉంది, దీన్ని పెట్టి స్పెల్లింగులు కూడా గుచ్చటం, నంబర్స్ కూడా ఉన్నాయి. నంబర్స్ వరుస క్రమం పెట్టడం కానీ అక్షరాలను వరుస క్రమంలో పెట్టవచ్చు. వర్డ్ కూడా కంపోజ్ చేయడానికి బాగా చక్కగా ఉపయోగించుకున్నారు దీన్ని. నెక్స్ట్ ఇది గోళీలాట, కింద పడిపోతాయని కవర్లో పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఇది పాతదే మనము ఆడుతున్నటువంటిది. ఇదిగోండి, దీన్ని బ్రెయిన్ విటా అంటారు. ఇవన్నీ కూడా ఎలా అనేటువంటిది కూడా గేమ్ ఇంతకుముందు పెట్టాను, కానీ పూర్తి స్థాయిలో పెట్టలేదు. ఈ గోళీలను ఫ్రేమ్లో ఎలా పెట్టాలి, ఎలా ఆడాలి అనేటువంటిది కూడా చాలా ఆసక్తికరమైనటువంటిది. పిల్లల మెదడు డెవలప్మెంట్, మైండ్ డెవలప్మెంట్ యాక్టివిటీ అనమాట ఇది. ఇది ఒక TLM ఆన్లైన్లో తెప్పించుకోవడం జరిగింది. ఇది మన లోకల్ షాపుల్లో కూడా దొరుకుతుందన్నమాట. కొంచెం నెక్స్ట్ ఇక్కడ వచ్చినటువంటివి ఆల్ఫాబెట్స్. ఇది ఒక చార్ట్ తయారు చేసాము. దీని ద్వారా ఇందాక చెప్పినటువంటి english ఆల్ఫాబెట్స్ని యూజ్ చేసి వీటిని ఐడెంటిఫికేషన్ చేయడానికి యూజ్ చేసాం. తర్వాత ఈ గీతలు కొట్టడం వలన ఇవి ఒకటి రెండు మూడు నాలుగు గీతల్లో, అంటే కాపీ రైటింగ్ అనేటువంటిది అవసరం లేకుండానే వీటిలో english అక్షర ఆల్ఫాబెట్స్ కానీ క్యాపిటల్స్ స్మాల్స్ ఎట్లా రాయాలనేది షేపులు పెట్టాం. అంటే వీళ్ళ మైండ్లో వీటి వల్ల గుర్తుండిపోతుంది. ఇందాక చూపించిన వాటితో స్పెల్లింగులు గుర్తు చేస్తాం. నెక్స్ట్ ఇదే చార్టుగా కూడా ఇక్కడ చూపించడం జరిగింది. ఇక్కడ క్యాపిటల్స్ స్మాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ TLM చూపించడానికి డెస్క్లు పెట్టడం వలన ఇదంతా అడ్డుగా ఉన్నది. ఇక్కడ ఉండేటువంటివి నంబర్సు. ఇది ఒకటి నుంచి పది వరకు అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకోటి తయారు చేసాం. ఇది జరుపుకుంటూ పైన ఉండేటువంటిది. ఇక్కడ పదకొండు పట్టుకో, పన్నెండు, ఇట్లా జరుపుకుంటూ చూడొచ్చు. ఇలా మనం ఇంకోటి తయారు చేస్తే ఇక్కడ రెండు పెట్టామనుకో, ఇరవై ఒకటి ఇరవై రెండు అట్లా చేసుకోవటము అవన్నీ కూడా ఉన్నాయి.
ఇది కూడా ఆన్లైన్లో ఉండేటువంటిది. పిల్లలను చుక్కలు కలపడం ఇలాంటివన్నీ కూడా మనకు మ్యాథ్స్లో ఉన్నాయి. పజిల్స్ కూడా, ఆకారాలు తయారు చేయటం ఇటువన్నీ కూడా ఇవి ఆన్లైన్లో తెప్పించడం జరిగింది. ఈ పెన్ను ద్వారా మనము మామూలు ఇది పోయింది, ఈ పెన్ను ద్వారా వీటిని గీతలు గీసిన తర్వాత మళ్ళీ చెరిపి వేసుకోవచ్చు. అంటే మల్టీ యూజ్ అనమాట, ఎన్నిసార్లు అయినా ఉపయోగించుకోవచ్చు. దీని ద్వారా పిల్లల కాన్సన్ట్రేషను, చుక్కలు కలిపే విధానము, నంబర్లు కౌంటింగ్ అవన్నీ కూడా నేర్చుకోవడానికి సులభమై. ఇవి ఆల్ఫాబెట్స్ పెద్ద పెద్ద అక్షరాల్లో అన్నీ కూడా పెద్ద సైజులో రాయడం జరిగింది. వీటిని ఉపయోగించి ఇక్కడ మనం ఒక చార్ట్ లాగా అక్షరమాల తయారు చేసాం. ఈ దీంట్లో ఉండేటువంటి అక్షరాలు చూపించడం వలన ఇందులో గుర్తుపట్టారు. తర్వాత ఇందులో ఈ గేమ్ కూడా నేను పెట్టడం తయారు చేసి పెట్టడం జరిగింది. ఈ అక్షరాలన్నింటి కూడా పక్క పక్కన పేర్చి ఈ పదాలను లేదా అక్కడ ఉండే పదాలను ఇక్కడ కానీ మనము చూపించడంలో పదాలని తయారు చేసి రూపొందించి పలికించడం జరిగింది. ఇది ఒకటి. ఇవి వచ్చేసి మనకు నోట్బుక్లో చిన్న చిన్న అక్షరాలు, చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకు రాయడానికి కుదరదు. దీనికి క్లే ఉపయోగించేసి ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు, ఇది ఇంగ్లీష్కి అయితే నాలుగు గీతలలో ఎక్కడ రాయాలి అనేది ఒక అవగాహన కోసం పిల్లల చేత క్లే తోటి తయారు చేయించడం జరిగింది. అప్పుడు వీళ్ళు ఇది ఒకటో అంటే ఒక అక్షరం అనేటువంటిది ఒకటి రెండు మూడు ఈ గీతల మధ్యన ఉంటుందా, లేదా రెండు మూడు మధ్యలో ఉంటుందా english అక్షరాలు, లేదా రెండు మూడు నాలుగు మధ్యలో ఉందా అనేటువంటిది దీని ద్వారా పెట్టడం జరిగింది. ఇలాంటివి ఒక నాలుగైదు తయారు చేసుకున్నాం. అదేవిధంగా తెలుగుకు కూడా డబల్ లైన్స్ అంటే ఇది దీనికి four line four rules pad అని పేరు పెట్టాం. ఇది డబుల్ లైన్ ప్యాడ్స్ అంటాం. అంటే పిల్లలకు సరిపడా ఉండేటట్టుగా ఇలాంటి చేసుకోవడం జరిగింది. ఇవి రెండు లైన్లలో తెలుగు అక్షరాలను ఎట్లా పెట్టాలనేది క్లేతో తయారు చేయించడం జరిగింది. అంటే పలక బల్పం అనేటువంటిది ఉపయోగించకుండానే వీళ్ళను అక్షరాలను గుర్తించడం రాయించడం జరిగింది. ఇది స్థాన విలువల కోసం పాయింటర్స్, ఈ గేమ్ కూడా మీకు తయారు చేసి పెట్టాం. దీనివల్ల ఒకట్లు పదులు అనేటువంటి ఈజీగా వాళ్ళు పాయింటర్స్ ద్వారా తయారు చేసి చెప్పడం జరిగింది. దీని గురించి తెలుసుకోవాలంటే నా ఛానల్లో చూడండి, పాయింటర్స్ గేమ్ అని పెట్టాను. స్టార్టింగ్లో ఏబిసిడీలు నేర్పించుకోవడం కోసం ఆల్ఫా న్యూమరిక్ ఇది ఆన్లైన్లో తెప్పించుకోవడం జరిగింది. ఇది కూడా కొద్దిగా కాస్టే ఉండింది. వీటి ద్వారా ఏబిసిడీలను రాసే విధానము ఈ బిట్స్ ద్వారా వాళ్ళకు నేర్పించడం జరిగింది. ఇక్కడ అంటే ఉదాహరణకు ఇప్పుడు ఏ పెట్టాలంటే వీళ్ళకు తెలియాలి ఎట్లా రాయాలనేటువంటిది. అప్పుడు వీటిల్లో ఈ ఫ్రేమ్స్, ఈ బిట్స్ అనేటువంటివి కనపడుతున్నాయి. ఈ బిట్స్ ఇవి ఒక్కొక్క రకరకాలుగా ఉంటాయి. ఇట్లా రౌండ్ ఉంటాయి, పొడవుగా ఉంటాయి. అంటే కార్నర్కి సరి, ఇది కార్నర్ సరిపోదు. అట్లాగే ఇది ఇటు అడ్డం సరిపోయేటువంటిది, ఇది అడ్డం, అలాగే ఇది రెండిటికి సరిపోదు. ఇట్లా మిడిల్లో ఒక్కొక్క రకం అంటే డయాగ్నల్గా కొన్ని దేనికి దేనికి ఇట్లా మధ్యలో అంటే ఏ ఈ పైన ఆల్ఫా నెంబర్ పై పైకి పెట్టుకొని పెట్టేటట్టుగా ఏర్పాటు చేసినట్టయితే ఇప్పుడు ఇలాంటిది ఏ రాయడం పనికి వస్తుంది. అంటే ఏది పెట్టడంలో వీళ్ళు గుర్తింపు కోసం కూడా ఒక మైండ్ పనిచేస్తుంది. ఏ ఇదిగో ఇట్లా కిందని పైనుంచి కింది పెట్ట మనం రాస్తాం కాబట్టి పైనుంచి కిందికి ఇది పెడతాం ఇట్లా. ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి ఇలాంటిది ఏది మళ్ళీ ఇటు పక్క నుంచి పైనుంచి, అంటే రాసే విధానం ప్రకారం ఇలా పెట్టడం. ఆ తర్వాత మధ్యలో ఏ రావాలంటే ఇది పెట్టాలి. ఇప్పుడు క్యాపిటల్ ఏ వచ్చింది. ఇదే విధంగా వీటిని ఉపయోగించి పిల్లలు ఏబిసిడీలు ఎట్లా రా రాసే విధానం అనేటువంటిది ఎలా ఇప్పటి నుంచి ఇలా పెట్టామో ఇట్లానే గీత గీయాలి, తర్వాత ఇట్లా గీత గీస్తాం, తర్వాత ఇట్లా గీత గీస్తాం. ఇలా ఏ టు జెడ్ పెట్టడానికి ఉపయోగించినటువంటి TLM ఇది చాలా చక్కగా ఉపయోగపడడం జరిగింది. ఇక్కడ రండి మీరు, ఇట్లండమ్మా. ఇవి కలర్స్, ఇవి మార్కర్ స్కెచ్లు, ఇవి క్రాస్ కటింగ్ ఉండటం వలన దీంట్లో మనం రాసుకోవడానికి ఈజీగా ఉంటుంది, తెలిసినటువంటి విషయమే. చాలా చక్కగా పెద్దగా చార్ట్లు రాసుకోవడానికి ఉపయోగపడ్డాయి. అవసరం నెక్స్ట్ TLM తయారు చేసేటప్పుడు ఇక్కడ ఈ ఈ ఈ మెరిసేటువంటి జెల్ జెల్ పెన్లు కూడా ఉపయోగపడ్డాయి. అవసరమైన కాడ ఈ పెయింటింగ్ వేయడం కూడా జరిగిందనమాట. పిల్లలకు పాటలు డ్యాన్సులు నేర్పించడానికి, సినిమాలు అవసరమైన చూపించడానికి ఈ రీఛార్జబుల్, ఇది కరెంటుతో రీఛార్జ్ చేసుకున్న తర్వాత మనం ఆన్ చేసుకుంటే ఒక గంట సేపు మనకు ఉపయోగపడుతుంది. ఇది కూడా ఆరు వేల రూపాయల దాకా పడింది నాకు, ఇది తెప్పించడం జరిగింది. వీసీ ర్యాకెట్స్, ఇది మన వీడియో చేశాంగా చెప్పేశాము. english పదాలు అటువంటివి కూడా టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి పిల్లలన్నీ కూడా ఇక్కడ రాసి పెట్టడం జరిగింది. ఇవి కూడా గతంలో వీడియోలు చేయడం జరిగింది. పిల్లలు ఆ స్పెల్లింగ్స్ కూడా చెప్పడం జరుగుతుంది. అట్లాగే అవసరాన్ని బట్టి ఇవన్నీ మార్చుకోవడం కూడా జరుగుతుందన్నమాట. అందరం కోసం మనం పిల్లల కోసం ఎన్నో రకాల TLM కష్టపడి మనం చేస్తూ ఉంటాము. అయితే ఆ రకంగా చేస్తూ ఉండటం వలన ఏమవుతుందంటే చార్ట్లు అందులో భాగంగా ఎక్కువ శాతం మనం చార్ట్లు ఉపయోగిస్తుంటాం. ఈ చార్ట్లు ఎంతో కష్టపడి రాసుకొని తీరా కొన్నాళ్ళకి ఏమవుతున్నాయంటే చూడండి ఒకసారి, ఇలా షేడ్ ఇచ్చిపోతున్నాయి, కనపడకుండా మాయమైపోయినాయి. ఇప్పుడు మనకు చాలా బాధగా ఉంటుంది, మళ్ళీ రాసుకోవాలి. అందుకని నాకు వచ్చినటువంటి ఒక కొత్త ఆలోచన ఏంటంటే, ఎప్పుడు కూడా పాడైపోకుండా చార్ట్లు ఉండాలి అంటే వాటిపైన పెద్ద గమ్ టేప్ ఒకటి కొనుక్కొచ్చి ఈ గమ్ టేపును చార్ట్ల పైన పూర్తిగా అతికించడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇవి english చార్ట్స్. వీటిలో ఆ చార్ట్ అతికించడం వలన ఇంకెప్పుడు కూడా ఇవి వీటి మీద షేడ్ రావటం లేదు. నీళ్లు పొరపాటున పడ్డా కూడా ఇవి తడవకుండా బాగుంటాయి. ఇప్పుడు అందుకని ఇప్పుడు దీనివల్ల ఉపయోగించుకున్నాం. ప్రశ్నలు ఇవి ఈజీగా చెప్పగలుగుతున్నారు. పెద్ద అక్షరాలు రాయటం మన నిదానంగా ఆకర్షణీయంగా రాసుకుంటే మళ్ళీ మళ్ళీ రాసే పని ఉండదు, ఉపయోగించుకోవచ్చు. అలాగే సబ్జెక్టులు ఉంది, హెల్పింగ్ వర్బులు, వర్బ్స్, అటు జరగండి నాన్న.
అక్కడ ప్రిపోజిషన్స్ పక్క వెనక్కి జరుగు, కొంచెం వెనక్కి జరుగు. అక్కడ ప్రిపోజిషన్స్ ఉన్నాయి. ఇవి మనకు పిల్లల్లో మనకు మా మాట్లాడేందుకు నేర్పడానికి ఉపయోగపడి ఈ కనుక నేర్చుకున్నట్టయితే ఈ question words, subjects, helping words, verbs, preposition నేర్చుకున్నట్టయితే నెక్స్ట్ అదేవిధంగా అంటే ఫస్ట్లో నేను కూడా తెలియక ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు ఈ చార్ట్లను అలా చేసుకున్న తర్వాత ఇవి రీసెంట్గా మళ్ళీ నేను అలా టేప్ ఇప్పటి నుంచి అన్నీ ఈ టేపుతో తయారు చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ అదేవిధంగా మొన్న మళ్ళా ఈ తెలుగు కూడా ఈ పదాలు ఆ చార్ట్లను కూడా ఇలా వీటికి కూడా మొత్తం stickering, white white gum tape స్టిక్కరింగ్తో ఇవన్నీ కూడా రాసుకోవడం జరిగింది. ఇవన్నీ పిల్లలు కూడా చదవడము వచ్చేసింది. వచ్చి ఇక్కడ ఉండేటువంటి గుణింతాలు, హల్లులు, అచ్చులు ఇవి ఇంతకుముందు ఇలాగా చార్ట్ పెట్టి నేను నేర్పుతూ ఉండేవాడిని ఇంగ్లీషు చదవటము. ఇప్పుడు అలా కాకుండా నేను మొన్న మీకు నేర్పినట్టు వీసీ ర్యాకెట్స్ అనేటువంటి పద్ధతి ద్వారా మీకు సులభంగా అందరికీ అర్థమవ్వాలి, పది మందికి ఉపయోగపడాలని చెప్పి నేను అలా చేయడం జరిగింది. ఇది మరొక గేము, అక్షర ఘనాలు. మనకు అట్టపెట్టెలతోనే, అంటే నేను ఎక్కువగా చేసే టీఎల్ఎం అన్నీ కూడా చీరల పట్టెలతో యూజ్ చేస్తాం. మన పద్ధతి ఏమిటంటే లో కాస్ట్ నో కాస్ట్ కాబట్టి నా దృష్టిలో ఇది నో కాస్ట్ అనుకోవచ్చు, కాకపోతే మార్కర్లు యూజ్ చేస్తాం కాబట్టి లో కాస్ట్ అనుకోవచ్చు. వీటితోటి అన్నీ కూడా ఒకే సైజులు ఉండేటట్టుగా తెలుగు అక్షరాల ఘనాలు ఏర్పాటు చేశాం. ఇందులో ఒకటి రెండు మూడు నాలుగు పన్నెండు పదమూడు ఘనాల్లో మనకు తెలుగు ఒకటో తరగతి పుస్తకంలో ఉన్నటువంటి అన్ని అక్షరాలు అన్ని అక్షరాలు వస్తున్నాయి. కొన్ని రిపీటెడ్గా కూడా ఉన్నాయి. దీనివల్ల పిల్లలు ఐడెంటిఫికేషన్ చేయడానికి గుర్తుంటుంది. ఈ పదాలు ఇలా కావాల్సిన తీసుకొని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీన్ని కూడా నేను వీడియో చేయలేదు అప్పుడు, కానీ తర్వాత మిత్రులు అడిగిన తర్వాత కొన్ని కొన్ని మనం ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ నా రిపీటెడ్గా ఉంటుంది, ఇదిగోండి ఇక్కడ నా ఉంది, మళ్ళీ నా ఉంది. అంటే కొన్ని అవసరమైన అక్షరాలు రిపీటెడ్గా వస్తాయి అనుకోండి. ఇప్పుడు లాలా నా ఉంది, లా ఇదిగోండి లా లా నా ఇలా కావాలి కాబట్టి వీటిని ఇట్లా రాయడం జరుగుతుంది. ఇలా గంప గ సున్నా ప, ఇది ఇంకో సున్నా, ఇంకో ప ఉంది, ఇక్కడ సున్నా ఉంది. ఇప్పుడు గంప సరిపోయిందా? గంప ఇలా పేర్చుకోవడం వలన పిల్లలు ఆసక్తిగా నేర్చుకోవడం జరిగింది. ఇది కూడా ఒక టిఎల్ఎం. నెక్స్ట్ ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే, ఇంతకుముందు ఒక మిత్రుడి ద్వారా నాకు ఈ పలక అనే పుస్తకము లభించింది. ఇది కొనుక్కోవడానికి కూడా అవకాశం ఉంది. ఈ పలక అనే పుస్తకంలో అంటే మన పుస్తకంలో ఉండేటువంటి పదాలే కాకుండా ఇది దీంట్లో రకరకాల పదాల సేకరణ తీసుకొచ్చి పెట్టాడు ఒక మిత్రుడు సోమసుందర్రావు అని. ఈ ఇక్కడ రెండు పదాలు, రెండు అక్షరాల పదాలు, మూడు అక్షరాల పదాలు ఉన్నాయి, గుణింతాక్షర పదాలు కూడా ఉన్నాయి. ఇవి పిల్లలకు ఒకటి తరగతి వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుందని మన పుస్తకంలో ఉండే కాకుండా కొత్త పదాలు వాళ్ళే వెతుక్కొని చూడడానికి ఉపయోగపడుతుంది, ఒక డిక్షనరీ లాగా ఉపయోగపడింది. నెక్స్ట్ అలా ఉండేటువంటి పదాల్లో కొన్ని ఇక్కడ రెండు అక్షరాల పదాలు, మూడు అక్షరాల పదాలుగా రాసి నాలుగు అక్షరాల పదాలు రాయడం జరిగింది. వీటి వలన పిల్లలు నా దగ్గర అక్షరాల జల్లు అలాంటి అక్షరాల ఇల్లు అనేటువంటి ఆ గేముల ద్వారా కూడా వాళ్ళు సులభంగా చెప్పుకోగలిగారు.
ఓకే.
ఇది మామూలుగా మనము బూజు దులుపుకునేటువంటి కర్ర, ఇది అందరికీ తెలిసినటువంటిదే. దీన్ని మనం పిల్లలకు ఏం చేసాం, పాయింటర్గా ఉపయోగించుకున్నాం. దీన్ని ఇప్పుడు తీసేసి అవసరమైనప్పుడు అంటే దీన్ని ఇలా తీయటము ముడవడము బాగా సరదాగా ఉంటుంది. కాబట్టి కూర్చున్న చోటు నుంచే నేను కింద కూర్చున్నప్పుడు కూడా దీన్ని ఇలా లాగేసి ఇక్కడి నుంచే మనం ఇలా చూసుకోవచ్చు. అక్షరాలు కానివ్వండి, ఇక్కడ పదాలు, నంబర్లు చూసి పిల్లల కింద కూర్చొని కూడా చూపించడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ పదాలు చదవటానికి మనం చూపించడానికి అది జరిగిపోయింది. అది కూడా చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇలా వాళ్ళే ముడి చేస్తారు హ్యాపీగా కదా అది. Okay, thank you.
ఆపుతున్నా సార్.
ఇది మా పిల్లల గ్రంథాలయం. ఇప్పుడు ఎలా ఉందో మరి సర్దుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. ఈ పిల్లల గ్రంథాలయము ఈ చదువు ప్రతిరోజు మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత చదువుతూ ఉంటారు. అలాగే కొన్ని పుస్తకాలు దీంట్లో రాయగలిగినవి రాస్తుంటారు, చేయగలిగిన చేస్తుంటారు. ఆ గతంలో ఇచ్చిన ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి డిక్షనరీని కూడా ఉపయోగిస్తూ ఉన్నాను. అదేవిధంగా కథా కార్డులు ఇట్లాంటి పుస్తకాలు ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ పిల్లలు చదువుతూ చిన్న చిన్నగా ఒకటో తరగతి వాళ్ళు కూడా కొన్ని పదాలు చదవటం, రెండో తరగతి వాళ్ళు వాక్యాలు చదవడము, ఇలాంటి మళ్ళీ వీళ్ళే ఇలాంటి అన్ని కథల పుస్తకాలు సర్ది పెట్టడం జరుగుతూ ఉంటుంది. నేను ఎలా సర్దాలో నేర్పించాను. ఆ డిక్షనరీతో పాటుగా నేను వేరే డిక్షనరీలు కూడా కొన్నాను. ఇది ఒక డిక్షనరీను, వీటిని కూడా వాళ్ళు ఉపయోగిస్తారు. గవర్నమెంట్ ఇచ్చిన డిక్షనరీల పాటు ఈ డిక్షనరీలు కూడా పిల్లలు ఉపయోగించి వాళ్ళే సొంతంగా కనిపెడుతూ ఉంటారు. టోటల్గా ఒక దాదాపు ఒక నలభై రకాలుగా TLM అనేటువంటి పిల్లలకు యూజ్ చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు ఇంకా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా శాశ్వతంగా ఉండేటట్టు చేసుకుంటే వీటికి కూడా స్టిక్కర్లు అతికించడం జరిగింది, ఈ పోకుండా ఉండేటట్టు. అది ఒక TLM. నెక్స్ట్ మా బడిలో ఉపయోగించినటువంటి TLM ఇంకా వచ్చే సంవత్సరం మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాను. ఇట్లాంటి వీడియో వీడియోలన్నీ కూడా TLM సంబంధించిన కానీ మీకు కావాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకు షేర్ చేస్తున్నట్టయితే ఉపయోగపడతాయి. నేను చేసేటువంటి పనులన్నీ కూడా అనేక మందికి ఉపయోగపడాలనేది నా కోరిక. అలా మీరందరూ సహకరిస్తారని ఆశిస్తూ thank you very much.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.